నమస్తే. ఒకసారి కృష్ణుడు బాగా అల్లరి చేస్తున్నాడు. చెప్పిన మాట ఏం వినకపోయేసరికి చాలా రకాలుగా ప్రయత్నించింది యశోదాదేవి. చదువు గురించి కాసిని నాలుగు మంచి మాటలు చెబుదామని చెప్పి దగ్గరే కేక వేసింది. కేక వేసి ఇలా అంటుంది, కృష్ణత్వం పఠ కిం పఠామి ననురే శాస్త్రం కిము జ్ఞాయతే తత్వం కస్య విభో సకస్త్రిభువనాధీశశ్చ తేనాపి కిం జ్ఞానం భక్తిరధో విరక్తిరనయా కిం ముక్తిరేవాస్తు తే దధ్యాదీని భజామి మాతురుదితం వాక్యం హరేః పాతు వః. కృష్ణత్వం పఠ, నాయనా కృష్ణ నువ్వు చదువుకోరా, కాసేపు కాస్త చదువుకో అంది. కిం పఠామి నను, ఏం చదువుకోనమ్మా, ఏం చదువుకోమంటావు నన్ను అంటే, ననురే శాస్త్రం, శాస్త్రం చదువుకో నాయన. కిముజ్ఞాయతే, శాస్త్రం చదువుకుంటే ఏం తెలుస్తుందమ్మా అని అడిగాడు కృష్ణుడు. తత్వం, తత్వం తెలుస్తుంది నాయన అంది. కస్య, ఎవరి తత్వం తెలుస్తుంది అని అడిగాడు కృష్ణుడు. విభోహో, ఈశ్వరుడి యొక్క తత్వం తెలుస్తుంది నాయన అంది. సకహ, ఆ ఈశ్వరుడెవడు అన్నాడు కృష్ణుడు. త్రిభువనాధీశశ్చ, నాయన ముల్లోకాలకి అధిపతి అయినటువంటి పరమాత్మ నాయన అన్నాడు. తేనాపి కిం, సరే తత్వం తెలుస్తుంది, తెలిస్తే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి అని అడిగాడు కృష్ణుడు. జ్ఞానం భక్తి రథో విరక్తి, జ్ఞానం వస్తుంది ఆయన, అలాగే భక్తి కలుగుతుంది, విరక్తి కూడా కలుగుతుంది అని చెప్పింది. అనయాకిం, సరే విరక్తి కలుగుతుంది, జ్ఞానం జ్ఞానం వల్ల భక్తి కలుగుతుంది, తద్వారా విరక్తి కలుగుతుంది. ఆ విరక్తి వల్ల ఏమిటి ప్రయోజనం అని అడిగాడు మళ్ళీ. ముక్తి, నాయన ఈ సంసారం అనేటువంటి ఆ ఈ భవబంధం నుంచి ముక్తి లభిస్తుంది నాయన అంది యశోద. ఆయన అన్నాడు, ఏ వాస్తుతే, అది నువ్వు అట్టే పెట్టుకో, ఆ ముక్తి అవి నువ్వు నీ దగ్గర ఉంచుకో. దద్యా దధ్యాది నిభజామి, నాకు బాగా ఆకలిస్తుంది, కొంచెం పెరుగు పాలు అలాంటివి ఏమైనా ఉంటే కొంచెం పెట్టు అన్నట్ట. అంచేత అంటే ముక్తినివ్వగలిగినటువంటి సమర్థుడు ఆయన కృష్ణ పరమాత్మ. ఆయన తల్లి ప్రేమను చవిచూడడం కోసమే అవతరించి కిందకు వచ్చాడు ఆయన. అంచేత అటువంటి ఆయన ఏం ఏం కోరుకుంటున్నాడు? ఈ ముక్తి, జ్ఞానం, భక్తి, వైరాగ్యం అవన్నీ నాకు తెలుసులే, అంచేత ముందు నాకు ప్రేమ చూపించు, దానికోసం నేను అవతరించాను అని చెప్పకనే చెప్పాడు అనమాట. అటువంటి ఉదితం వాక్యం హరే పాతువహ, కృష్ణ పరమాత్మ యొక్క వాక్కులున్నాయి అవి.